ఇది కొట్టుకుంటా వార్త అద్భుతంగా రావాలి, అది అందరూ వినియోగించుకోవాలి దీన్ని.
సార్ ఒక్క నిమిషం అటు Table తీసి ఫోటో తీస్తాం సార్.
No.
మొత్తం ఓవరాల్ పోస్టర్.
మూర్తి గారు, వెహికల్స్ పార్కింగ్ లోపల ఉండదు.
వార్త రాయాలి.
సార్ ఒకసారి.
అండి సిరిచందన స్కాన్ సెంటర్ సార్ చెప్పినట్లు మా అందరికీ ఉన్న ఒకే కామన్ గోల్ ఏంటంటే అందరికీ ఒక మంచి మధురమైన సంగీత అనుభూతి కలిగించేయడమే. దీనికోసం చాలా రోజుల నుంచి కష్టపడుతున్నాం. మండవ శ్రీనివాసరావు గారు, పాటిబండ్ల ఆనందరావు గారు, మన కారసాల రామారావు గారు, డాక్టర్ సుధాకర్ గారు, ఇట్లా చాలామంది ఉన్నారు దీంట్లో. ప్లస్ హైదరీ క్లబ్ నుంచి చంద్రమోహన్ రెడ్డి గారు బాగా హెల్ప్ చేశారు. ఒంగోలు ప్రజల్లో ఇంతవరకు వినని పాటలు, స్టేజ్ మీద పర్ఫామ్ చేయని పాటలు ఒక కొత్త అనుభూతి కలిగిస్తూ అన్ని రకాల వాయిద్య పరికరాలతో, అంటే ఆర్కెస్ట్రా అంటే 4-5 ఇన్స్ట్రుమెంట్స్ కాకుండా అన్నీ, అంటే flute, violin, different different tablas, keys అలా ఉపయోగించి మంచి వ్యాఖ్యానంతో, ప్రతి పాటకు ఒక మంచి వ్యాఖ్యానంతో ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కలగజేయాలని మా కోరిక, మా ఇదనమాట. దీనికి ప్రముఖ సినీ నటులు శ్రీ రఘుబాబు గారు కూడా ఈ ప్రోగ్రామ్ విని ఎగ్జైట్ అయినారు. ఆయన కూడా తన ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ చేసుకొని ఊళ్ళోనే ఉంటూ దీనికోసమని వస్తున్నారు అనమాట. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని ఒక మంచి సంగీత అనుభూతిని పొందాలని మా కోరిక.
ఒంగోలులోని ప్రజలందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ పురుషోత్తమరావు నా పేరు. నేను యూరాలజిస్ట్ని, బెత్తూరు నర్సింగ్ హోమ్ వైద్యుడిగా పనిచేస్తున్నాను. ఇవాళ మిమ్మల్ని చెప్పడానికి కారణం ఏంటంటే, ఇక్కడ కూర్చున్న అందరం కూడా డిఫరెంట్ ప్రవృత్తుల్లో ఉన్నవాళ్ళం. కాకపోతే ఒకటే ఏంటంటే మ్యూజిక్ లవర్స్ అందరూ, సంగీతాభిమానులు అనమాట. అందుకని మేమేంటి అందరం కలిసి ఒక ప్రోగ్రాము ఆదివారం సాయంత్రం అరేంజ్ చేద్దామని నిర్ణయించుకొని ఒక 19వ తారీఖు ఆదివారం అనమాట, గంధర్వ గాన తరంగిణి అనే ప్రోగ్రాం ఒకటి హైదరీ క్లబ్ ఆవరణలో పెడతాన్నాం అనమాట.
19.
దాంట్లో చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి మంచి ప్రముఖమైన గాయని గాయకులు అందరూ వస్తున్నారు. మ్యూజిక్ కూడా మంచి బ్యాండ్ ఒకటి వస్తుంది హైదరాబాద్ నుంచి. సో దీన్ని అందరూ ఆస్వాదిస్తారని ఆశిస్తున్నాం, ఒంగోలు ప్రజలందరూ కూడా. ఆ పాటలు కూడా రొటీన్ ఫాస్ట్ బీట్ కాకుండా కూడా 70s, 80s, 90sలో వచ్చిన మధురమైన గీతాలు, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం, ఘంటసాల, సుశీల, జానకి ఇటువంటి వాళ్ళు పాడిన పాటలు ఒక డిఫరెంట్గా ప్రజెంట్ చేద్దామని ఆశిస్తున్నాం అన్నమాట. సో దీన్ని అందరూ వచ్చి సద్వినియోగపరుచుకుంటారని ఆశిస్తున్నాను.
ఒంగోలు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ సంగీత ప్రియులు అందరూ కలుసుకొని, ముఖ్యంగా డాక్టర్లు వీళ్ళంతా కూడా వాళ్ళలో ఉండే ప్రవృత్తిని బయటకు తీస్తూ, గాయకులు కూడా చాలామంది ఉన్నారు మన ఒంగోలులో, వాళ్ళందరినీ ఒక వేదిక మీద తీసుకొని వచ్చి ఒక మంచి సాయంత్రాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం ఒంగోలులో తలపెట్టాం. ఇది కేవలం <clears throat> ఇది ఎటువంటి కమర్షియల్గా కాకుండా కేవలం సంగీతాన్ని, అభిరుచుల్ని కలిగిన వ్యక్తులందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకురావాలనే సదుద్దేశంతో చేస్తున్నాము. ఈ హైదరీ క్లబ్బులో ఈ ప్రాంగణం త్వరలో సంగీత ప్రియమైనటువంటి ప్రాంగణంగా ఇది మలుచుకోబడుతుంది. ఇటువంటి కార్యక్రమాలు మొన్న ఈ మధ్య మనం పడమటి గాలి కూడా వేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ తరంగిణిని కూడా ఇక్కడ మనం రెండో కార్యక్రమంగా చేస్తున్నాం. ఇలా ప్రతి 3 నెలలకు 4 నెలలకు ఒక మంచి బృహత్తరమైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనేది మా ఉద్దేశం. దానికి వీళ్ళందరికీ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను సంగీత ప్రియుణ్ణి, అందుకు ఈ బృందంతో నేను కలిశాను. నాటక రంగానికి సంబంధించిన వాడినైనా సంగీతానికి స్వర్ణయుగం అంటారు 1950-70 మధ్య. ఆ జ్ఞాపకాలని అప్పుడున్నటువంటి మహానుభావులు రాజేశ్వరరావు గారిని, పెండ్యాల గారు, ఘంటసాల గారు లాంటి మహామహులు వాళ్ళు పాడినటువంటి పాటల్ని, అపురూపమైన పాటలు, కొన్ని పాపులర్ పాటలు కాకుండా మారుమూల పాటలు కొన్ని ఉంటాయి, సంగీతం కుప్పబోసిన పాటలు, అలాంటి వాటిని కూడా బయటకు తీసి లైవ్ ఆర్కెస్ట్రాతో ఒంగోలులో ఒక అపూర్వమైనటువంటి సంగీత
ఒకటి
విభావరి జరగబోతూ ఉంది. ముఖ్యంగా ఒక ప్రతి పాటకు గొప్ప ప్రతి పాటకు వెనక కొంత చరిత్ర ఉంటుంది.
డేట్ కూడా చెప్పు.
అప్పుడు ఏమేం జరిగింది, ఘంటసాల గారికి రాజేశ్వరరావు గారికి మధ్య ఏం జరిగింది, ఆ పాట ఎట్లా పుట్టింది, దాని సృష్టి ఎట్లా జరిగింది, అది ఏ రాగంలో ఉంది, ఇలాంటి వ్యాఖ్యానం మనకు తెలియదు. దానిలో తలమునకలైనటువంటి గొప్ప నిష్ణాతులైనటువంటి వ్యాఖ్యాతగా కుమార్ గాంధీ గారు వస్తున్నారు. ఆయన ఎప్పుడు మనం చూడలేదు. ఇప్పుడు వస్తున్నటువంటి గాయకులు కానీ, టెక్నీషియన్స్ కానీ, మైక్ సౌండ్ సిస్టమ్ కానీ ఇవన్నీ ఎప్పుడు మనం ఒంగోలులో చూసి ఉండం. కనుక సంగీత ప్రియులు అయినటువంటి అందరినీ, ఒంగోలు నగరంలో ఉన్న అందరినీ ఆ కార్యక్రమానికి రేపు ఆదివారం 19వ తేదీ సాయంత్రం 6 గంటలకు హైదరీ క్లబ్ ఆవరణకి వచ్చి ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహించి విని ఆనందించాలని కోరుతున్నాం. మరి ముఖ్యంగా హైదరీ క్లబ్కి ధన్యవాదాలు చెప్పాలి. ఇది ఒక గొప్ప సాంస్కృతిక కేంద్రంగా మారబోతుందని మేము ఆశపడుతున్నాం. కనుక సంగీత ప్రియులంతా ఆదివారం సాయంత్రం వచ్చి ఆనందించి మమ్మల్ని ప్రోత్సహించాలని. నమస్తే.